ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నిరుద్యోగులకు మంచి శుభవార్తను చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎంతగానో టీచర్ పోస్టులకు ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. టెట్ డిఎస్సి ఒకేసారి నిర్వహిస్తామని ప్రకటన చేశారు. ఆ పూర్తి వీడియో ఈ ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని సవరణలు చేస్తూ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. A P TET eligibility criteria criteria Andhra Pradesh teacher eligibility test A P TET రెండు వేల ఇరవై నాలుగు నిరుద్యోగులకు గమనిక. TET paper one paper two అర్హతలు సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. అ౦ధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసేందుకు అర్హతలను సవరిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. నుంచి ఐదో తరగతిలో బోధించే సెకండ్ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి టెట్ వన్ పేపర్ పరీక్ష, ఆరు నుంచి పదో తరగతి వరకు బోధించేందుకు నిర్వహించే పేపర్ టూ పరీక్ష హాజరైనందుకు అర్హతలను సవరించింది. రెండేళ్ల డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ డిఎల్ఈడి, నాలుగేళ్ల బ్యాచిలర్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ బిఎల్ఈడి చేసిన వారు పేపర్ వన్ పరీక్ష రాసేందుకు అర్హులని పేర్కొంది. ఇంటర్మీడియట్ తత్సమ విద్యార్థి ఓసీ అభ్యర్థులు యాభై శాతం మార్కులు తప్పనిసరిగా ఉండాలని నిబంధన పెట్టింది. ఈ మార్కుల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు శాతం మినహాయింపు, అంటే నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుందని పేర్కొంది. బీఈడీ చేసిన వారు ఎస్జిటి పోస్టులకు అర్హులంటూ జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన నోటిఫికేషన్ సుప్రీంకోర్టు రద్దు చేసినందుకు ఈ సవరణ ఉత్తర్వులు జారీ చేసినట్టు ప్రభుత్వం పేర్కొంది. టెట్ పరీక్ష నిర్వహణ వ్యయాన్ని కూడా అభ్యర్థులు దరఖాస్తు ఫీజుల నుంచి భరించాలని ఈ సందర్భంగా సూచించింది. గతంలో ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహించాలని నిబంధన ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏడాదికి ఒకసారి ఈ పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం సవరించింది. టు అర్హత మార్కుల్లో మినహాయింపు ఎంతంటే టెట్ పేపర్ టూ హాజరయ్యే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీతో అర్హత మార్కులు నలభై శాతానికి కుదించారు. అయితే ఈ స ఈ ఒక్కసారికి మాత్రమే మినహాయింపు ఇస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలో టెట్ రాసేందుకు అర్హత మార్కులు నలభై శాతం ఉండేది. తాజాగా దీన్ని ఐదు శాతానికి తగ్గించి డిగ్రీలో నలభై శాతం మార్కులు బీఈడి చేసేందుకు అనుమతిస్తున్నట్టు, టెట్ రాసేందుకు నలభై శాతం ఉండాలని నిబంధన గతంలో పెట్టారు. దీనిపై అనేక ఫిర్యాదులు రావడంతో మినహాయింపు ఇస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో తాజా టెట్ పరీక్ష కూడా పేపర్ టూ రాసేందుకు ఐదు మార్కులు మినహాయింపు నలభై మార్కులకు కుదించారు. కాగా అందించిన సమాచారం మేరకు టెట్ నోటిఫికేషన్ నేడు రేపు విడుదల కానుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you.